Praise lord. దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినం ప్రత్యేకించి ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రభుతో ప్రతినిత్యం అనుదిన ఆశీర్వాదాలు అరునోదయ దర్శనం పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవుని వందనాలు చెల్లిస్తూ పరిశుద్ధ లేఖనం దేవుని వాక్యం చదువుకుందాం. అపోస్తుల కార్యగ్రంథం 2వ అధ్యాయము, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 4వ వచనం చదువుకుందాం. అందరూ పరిశుద్ధాత్మతో నింపబడిన వారై ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడిరి. క్రీస్తు దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మనము దేవుని వర్తమానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు 40 దినాలు శ్రమను అనుభవించి, శ్రమలలో ఆయన శోధన అనుభవించి విజయం పొంది మరణము జయించి తిరిగి లేచిన తర్వాత మరి 40 దినాలు తన శిష్యులతో ఆయన మాట్లాడాడు, బలపరిచాడు, అనేకులను ఆయన స్థిరపరిచినట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. నిర్ణీత సమయంలో ఆయన పరలోక రాజ్యానికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత మరి 10 రోజులకు అనగా టోటల్గా 50 దినమున పరిశుద్ధాత్మ దేవుడు భూలోకానికి ఆయన పంపించినట్లుగా, వాగ్దానం ప్రకారం దేవుడు పంపించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుని వాక్యం ఇలాగ సెలవిస్తుంది. ఈ దినం పరిశుద్ధాత్మ శక్తిని పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. గమనించండి, యోహాను సువార్త 16వ అధ్యాయము, యోహాను సువార్త 16వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం. నేను మీతో సత్యమే చెప్పుతున్నాను, నేను వెళ్ళిపోవటం వలన మీకు ప్రయోజనకరము. నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు, నేను వెళ్ళిన ఎడల ఆయనను మీ యొద్దకు పంపుదును అని వాగ్దానం చేసిన దేవుడు ఆదరణకర్తను పంపించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆదరణకర్త అనగా ఆదరించే దేవుడు. గ్రీకు భాషలో పెరిక్లోటాస్ అంటారు. పెరిక్లోటాస్ అనగా ఆయన ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ ఆదరణకర్త అనే మాట గ్రీకు భాషలో మనం గమనిస్తే 7 ప్రాముఖ్యమైన విషయాలు మనం గమనించాలి. మొట్టమొదటి విషయం, ఆయన ఆదరణకర్త, ఆదరణ అనుగ్రహించే దేవుడు. రెండవది, ఉత్తరవాదిత్వం కలిగిన వాడు. మూడవది, మన పక్షమున విజ్ఞాపన చేయవాడు. రోమీయులకు రాసిన పత్రిక 8:26 మనం గమనించగలం. నాలుగవ ప్రాముఖ్యమైన విషయం, సత్యస్వరూపమైన ఆత్మ.
యోహాను సువార్త 16వ అధ్యాయము 13వ వచనం మనం గమనించగలం. తర్వాత ఐదవ ప్రాముఖ్యమైన విషయం, దేవుని మహిమపరచు ఆత్మ. యోహాను సువార్త 16:14 మనం గమనించగలం. ఆరవ ప్రాముఖ్యమైన విషయం, ఆయన మనతో నివసించువాడు. యోహాను సువార్త 14:17. ఇలాగా ప్రభు యేసుక్రీస్తు వారు ఆదరణకర్తగా ఉన్నట్టుగా చూస్తున్నాం. ఏడవ ప్రాముఖ్యమైన విషయం, పాపమును గురించి తీర్పును గురించి మనల్ని ఒప్పింప చేయవాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త 16వ అధ్యాయము 8వ వచనం. ఇలాగా ఆదరణకర్త, ఆదరించే దేవుడు మన మధ్య ఉంటాడు, మనతో ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని ఆదరణ మనకెంతైనా అవసరమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయము, యోహాను సువార్త 14వ అధ్యాయము మీరు గమనించండి. 16వ వచనములో ఇలాగ రాయబడి ఉన్నది. గమనించండి, గమనించండి. నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకు ఆయన వేరొక ఆదరణకర్త అనగా సత్య స్వరూపమైన ఆత్మను మీకు అనుగ్రహించును అని చెబుతూ ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును, మిమ్మును అనాథులుగా విడువను, మీ యొద్దకు వత్తునని ప్రభువారు చెప్తున్నారు. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, మనము పరిశుద్ధాత్మ కాలములో ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడు భూలోకానికి పంపించబడిన విషయాన్ని బట్టి దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. యోహాను సువార్త 16వ అధ్యాయము 13వ వచనం గమనిస్తే, ఆయన అనగా సత్యస్వరూపమైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును. ఆయన తనంతట తానేమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబో సంగతులను మీకు తెలియచేయును. కనుక అంత మాత్రమే కాదు, ఆయన నా వాటిలోని కొన్ని తీసుకొని మీకు తెలియచేయను కనుక నన్ను మహిమపరచునని భక్తులు తెలియచేస్తున్నారు. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్య ఉంటాడు, మనతో ఉంటాడు. ఆయన ఎల్లప్పుడూ మనతో ఉండుటకే పంపబడినట్టుగా చూస్తున్నాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క నిత్య సహవాసం మనకు తోడుగా ఉంటున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన తండ్రిగా భూలోకంలో మరి తన ప్రవక్తలతో మాట్లాడాడు, కుమారునిగా మన మధ్య నివసించాడు. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవునిగా మనతో ఉండుటకు, మన మధ్య ఉండుటకు ఆయన దిగి వచ్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుని యొక్క వర్తమానం మనం గమనిస్తే దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన నివాసం చేసే దేవుడని చూస్తున్నాం. యోహాను సువార్త 14వ అధ్యాయము గమనించండి. యోహాను సువార్త 14వ అధ్యాయము 23వ వచనం గమనిస్తే, యేసు ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొనును. అప్పుడు నా తండ్రి వారిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసం చేసెదము అని ప్రభువారు చెప్పిన మాట మనం గమనిస్తే, జెకర్యా గ్రంథం 3వ అధ్యాయము 7వ వచనం చూస్తే ఆయన మన మధ్య ఉన్న దేవుడు, మనతో ఉన్న దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని, ఈ ఉదయ కాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మనతో ఉంటాడు, మన మధ్య ఉండుటకు ఆయన మరి భూలోకానికి దిగి వచ్చాడన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని, ఆయన సత్యవాక్కులు మనం జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయునుగాక. ఆమేన్. May God bless you.